Hi friends, welcome to my YouTube channel Jakkulajvtv. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అన్ని రాజకీయ పార్టీల్లో ఉన్నటువంటి కార్యకర్తలు ముఖ్యంగా నా వీడియోని చూసి మీరు ఆలోచించండి. ఎందుకంటే రాజకీయ పార్టీల్లో ఈ ఎవరైతే చిన్న సామాజిక వర్గాలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సామాజిక వర్గాలు ఉన్నాయో వాళ్ళు పడుతున్న ఇబ్బందులు, వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యల గురించి నేను ఈ వీడియో తయారు చేస్తున్నాను. అన్ని రాజకీయ పార్టీలు, భారతదేశంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలు, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రెండు ప్రధాన రాజకీయ పార్టీలు ఏ విధమైన పంతాన్ని అవలంబిస్తున్నాయి అన్న దాని గురించి నేను ఈ వీడియో తయారు చేస్తున్నాను. ఇందులో భాగంగా ఎవరైతే అగ్రవర్ణాలు ఉన్నారో రాజకీయ పార్టీలకు సంబంధించిన వ్యక్తులు, మూడు రాజకీయ పార్టీలకు సంబంధించిన మూడు సామాజిక వర్గాల వ్యక్తులు ఎటువంటి రాజభోగాలు అనుభవిస్తున్నారు, అధికారం ఉన్నా కోల్పోయినా, కానీ అధికారం ఉన్నా అధికారం లేకపోయినా సరే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు ఏ విధంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు అన్న దాని గురించి నేను ప్రస్తావిస్తున్నాను. ముఖ్యంగా మాచర్ల నియోజకవర్గంలో తురకా కిషోర్ అనే వ్యక్తి ఈ రోజున టాపిక్గా నేను తీసుకోదలుచుకున్నాను. అతను చేసింది తప్పు, లేకపోతే అతను చేసింది రైటు అని, ఇప్పుడు చేస్తుంది ప్రభుత్వం చేస్తుంది తప్పు అని, ఇప్పుడు ప్రభుత్వం చేస్తుంది రైట్ అని నేను ఆ వివరాల్లోకి వెళ్ళదలుచుకోలేదు. ఎందుకంటే అతను ఆ విధంగా ఆ రోజు ఎలక్షన్ ముందు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి యొక్క కళ్ళల్లో ఆనందం చూడటం కొరకు, మనం ఏదో సినిమాలో చూసాం, బావగారి కళ్ళల్లో ఆనందం చూడటం కొరకు నేను ఏదైనా చేస్తానని, ఆ రోజు శాసనసభ్యులుగా ఉన్నటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి కళ్ళల్లో ఆనందం చూడటం కొరకు ఈ తురకా కిషోర్ అనే వ్యక్తి ఏ సంఘటనకైతే పాల్పడ్డాడో ఈ రోజున ఆ కుటుంబం ఏ విధంగా ఇబ్బందులు ఎదుర్కొంటుందన్న దాని గురించే నేను ఈ వీడియో తయారు చేస్తున్నాను. ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అందరూ ఒకసారి ఎస్సీలకు వచ్చేసరికి చట్టం ఉంది, వాళ్ళకి పరంగా అవకాశాలు, వారికి సంబంధించినటువంటి అది సపరేట్, వాళ్ళకి భద్రత ఉంది, చట్ట భద్రత ఉంది. ముఖ్యంగా బీసీలు, మైనార్టీలు వీళ్ళు ఎదుర్కొంటున్నటువంటి ఈ యొక్క ఇబ్బందులు. ఈరోజు కిషోర్ని గమనిస్తే దాదాపు సంవత్సరం కాలం నుంచి జైల్లోనే ఉన్నారు. బెయిల్ వచ్చింది, మళ్ళీ వెంటనే తీసుకుని వెళ్ళారు. అతను బెయిల్పై బయటకు వచ్చిన తర్వాత అతని కుటుంబ సభ్యులు, అతని పాప పడుతున్న రోదన ఈ రోజున అతనికి అర్థమై ఉంటుంది. నేను ఎవరి కళ్ళల్లో ఆనందం చూడటం కోసం నేను ఆ రోజు ఆ పని చేశాను, ఈ రోజున నా కుటుంబం కళ్ళల్లో ఏం కనిపిస్తుంది అని ఒక మనిషిగా ఆలోచిస్తే ఖచ్చితంగా అతను ప్రా పశ్చాత్తాపడాల్సిందే, మార్పు చెందాల్సిందే. అతను నాకు తెలిసినంత వరకు అతను మారాలి. ఈ కిషోర్ అనే వ్యక్తి ఎవరి కళ్ళల్లో ఆనందం చూడటం కోసం ఈ యొక్క సంఘటనకు పాల్పడ్డాడు, ఈ రోజున ఎవరి కంట్ల మట్టి రక్తపు నీరు దారాల పారుతుంది అన్నది ఆలోచించాలి. ఆ రోజున నీ కుటుంబ సభ్యులు ఎవరు చెప్పాలా వాళ్ళ మీద దాడి చేయి మనం బాగుపడతామని. కానీ ఈ రోజున నీ కుటుంబ సభ్యులు రక్త కన్నీరు కారుస్తున్నారు నీకోసం. ఆలోచించు, మనిషిగా ఆలోచించు. అతను చూస్తున్నటువంటి యొక్క బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు ఆలోచించండి. ఈ రోజున పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి ఏమన్నా ఇబ్బంది వచ్చిందా?
లేదా అగ్రవర్ణాలకు సంబంధించిన వ్యక్తులకి ఏదైనా ఇబ్బంది వచ్చిందా? కేవలం తుర్కా కిషోర్ లాంటి వ్యక్తులే కనిపించారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో? అంతకంటే ఎక్కువగా చేసినటువంటి ఇబ్బందులు కలగజేసినటువంటి అగ్రవర్ణ సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. మరి వాళ్ళందరి మీద కూటమి ప్రభుత్వం ఎందుకు చర్యలు తీసుకోవటం లేదు అంటే తీసుకోదు కూడా. ఈ మూడు సామాజిక వర్గాలు మూడు పార్టీలకు సంబంధించిన వ్యక్తుల మీద ఎక్కడా చర్యలు తీసుకోదు, కూటమి ప్రభుత్వం కూడా తీసుకోదు. ఎందుకంటే అది కూడా ఆ తానులో గుడ్డే. కేవలం బీసీల మాత్రమే రెచ్చగొడుతూ బీసీల మీద సాటి బీసీలతోనే మరలా కేసులు కట్టిస్తూ బీసీలు మాత్రమే జైలు పాలు చేస్తుంది. ఈ విషయాన్ని ఇక్కడ ఉన్నటువంటి బీసీ మైనార్టీలు అన్నం తింటుంటే మీరు ఖచ్చితంగా దీని గురించి ఆలోచించాలి. ఇది నేను చెప్తున్న మాటలు కాదు, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి సోషల్ మీడియాలో చాలా మంది చాలాసార్లు చెప్తున్నారు, కూటమి ప్రభుత్వం వైసీపీలో ఉన్నటువంటి గతంలో వ్యాపారాలు చేసిన వాళ్ళు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, వాళ్ళతో సఖ్యంగా మెలుగుతూ కలిసి వ్యాపారాలు చేసుకుంటున్నారు అని సోషల్ మీడియా వేదిక చెప్పారు. నేను కూడా నా అనుభవంలో చూశాను కూడా, నేను ఆ పేర్లకి వెళ్ళదలుచుకోలేదు, నేను కూడా చూశాను. ఈ రోజున వైసీపీ పార్టీలో కీ రోల్ పోషించినటువంటి వ్యక్తుల్ని ఈ రోజు కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి కీ రోల్ పోషిస్తున్నటువంటి వ్యక్తులు కలిసి వ్యాపారాలు చేసుకుంటున్నారు. ఇది బహిరంగ రహస్యమే, ఎవడు దీన్ని కాదంటానికి లేదు. ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా సరే వాళ్ళని వీళ్ళు కాపాడతారు, వీళ్ళని వాళ్ళు కాపాడతారు. కింది స్థాయి నాయకులు, కింది స్థాయి గ్రామాల్లో కార్యకర్తలు మాత్రమే స్టేషన్లో కేసులు పెడుతున్నారు తప్పితే ఇదే కేసులు, ఇదే ఇది ఇదే ఇబ్బందులు మండల స్థాయి నాయకులు, మండల పార్టీ కన్వీనర్లు కావచ్చు, మండల స్థాయిలో పదవులు అనుభవించిన వాళ్ళు కావచ్చు, మండల స్థాయిలో చక్రం తిప్పినటువంటి వ్యక్తుల మీద ఎక్కడైనా పెట్టారా? పెట్టరు. అన్ని మండలాలను మీరు తీసుకోండి, ఎక్కడా కూడా వాళ్ళ మీద ఎటువంటి చర్యలు తీసుకోరు. కేవలం బీసీలు, మైనార్టీలు మాత్రమే వీళ్ళ కళ్ళకి కనిపిస్తారు, వీళ్ళని మాత్రమే రాజకీయంగా బలిపశువులు చేస్తారు తప్పితే ఈ మూడు సామాజిక వర్గాలకు సంబంధించిన వ్యక్తుల్ని ఎక్కడా ఇబ్బందులు పెట్టరు. వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది రాదు, వాళ్ళ వ్యాపారాలకి నష్టం ఉండదు, వాళ్ళకి నష్టం ఉండదు, వాళ్ళ కుటుంబాలు ఆర్థికంగా బలపడటానికి వీళ్ళిద్దరూ మ్యూచువల్ అండర్స్టాండింగ్ చేసుకుని ఈ రోజున పరిపాలన కొనసాగిస్తున్నారు. ఇది జగమెరిగిన సత్యం. ఈ సత్యాన్ని బీసీలు, మైనార్టీలు సిగ్గు తెచ్చుకొని ఆలోచన చేయాలి. ఇక బీసీలు కూడా పోటీ పడుతున్నారు. ఏ విషయంలో పోటీ పడుతున్నారంటే సాటి బీసీ రేషన్ డీలర్ తీసేయటానికి, లేకపోతే సాటి బీసీలు ఉపాధి హామీ పథకం తీసేయటానికి, లేకపోతే సాటి బీసీ మీద కేసులు పెట్టడానికి, దీనికి పోటీ పడుతున్నారు. ఈ పనికి మాలిన మీరు పోటీ పడండి, దేనికి పడాలి? వైసీపీ పార్టీలో ఎవరైతే బీసీలుగా ఉండి కోటి రూపాయలు సంపాదించాడు అంటే నువ్వు రెండు కోట్లు సంపాదించడానికి పోటీ పడు.
వైసీపీ పార్టీలో వాడు ఎంపీపీనో జడ్పీటీసీనో పదవి అనుభవిస్తే నువ్వు వాడికంటే పెద్ద పదవి అనుభవించడానికి పోటీ పడు. దాన్ని వదిలేసి వాడు పది కేసులు పెట్టుకుంటే నేను పదిహేను కేసులు పెట్టించుకుంటాననే దానికి, వాడు పది ఎకరాలు అమ్ముకుంటే నేను ఇరవై ఎకరాలు అమ్ముకుంటాన దానికి, వాడి భార్య బిడ్డల్ని రోడ్డు మీద వేస్తే నా భార్య బిడ్డల్ని బజార్లో నాగిలెట్లు వేస్తా అన్న దానికి కాదురా పోటీ పడాల్సింది. పనికి మాలిన ఇంకా బూతులు వచ్చేస్తున్నాయి, మింగుకుంటున్నాను. పనికి మాలిన ఆలోచన పరుదులు. ఎప్పటికైనా సరే ఆలోచించండి, మీరు పోటీ పడండి. దేని మీద? క్వారీల్లో ట్రాక్టర్లు పెట్టుకోవటం కాదు, క్వారీ లీజ్ తీసుకోవడానికి పోటీ పడండి. రేషన్ డీలర్ కోసం కాదు, రేషన్ మాఫియా కింగ్గా ఉండటం కోసం పోటీ పడండి. మార్కెట్ యార్డ్ డైరెక్టర్ కాదు, మార్కెట్ యార్డ్ చైర్మన్ కోసం పోటీ పడండి. సొసైటీ బ్యాంక్ మెంబర్ కాదు, సొసైటీ బ్యాంక్ చైర్మన్ కోసం పోటీ పడండి. ఇలాంటి వాటి కోసం మీరు పోటీ పడండి. అటు వైసీపీలో వాళ్ళు కావచ్చు, ఇటు టీడీపీలో వాళ్ళు కావచ్చు. అది వదిలేసి భజన చేస్తూ సాటి బీసీలను నాశనం చేస్తూ వాడు పది ఎకరాలు అమ్ముకుంటే నేను ఇరవై ఎకరాలు అమ్ముకుంటాను, వాడు పది కేసులు పెట్టుకుంటే నేను ఇరవై కేసులు పెట్టుకుంటానని ఒకళ్ళ మీద ఒకళ్ళ మీరు ద్వేషాలు పెంచుకొని మీ కుటుంబాల్ని బజారు పాలు చేసుకోవద్దు అన్నది నా యొక్క విన్నపము. ఎవరి కళ్ళల్లో ఆనందం చూడటం కోసం మీరు పనిచేస్తారో వారి కళ్ళల్లో ఎప్పటికీ ఆనందమే ఉంటుంది. ఏ రాజకీయ పార్టీ అధికారంలో ఉన్నా వారి కళ్ళల్లో ఆనందమే ఉంటుంది. మీరు ఆనందం చూడటం కోసం పనిచేసినప్పుడు మీ యొక్క పార్టీ అధికారం కోల్పోయినప్పుడు నీ కుటుంబం రక్త కన్నీరు కార్చుద్ది. దానికి ఎగ్జాంపుల్ ఈరోజు తురకా కిషోర్ కుటుంబం కారుస్తున్న కన్నీరు. మరి ఇదే తప్పులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎవరైతే ఈ మూడు రాజకీయ పార్టీలకు సంబంధించిన వ్యక్తులు ఉన్నారో వారు చేశారు. మరి వారిని ఎందుకు అరెస్ట్ చేయట్లేదు, వారి మీద ఎందుకు పీడీ యాక్ట్ పెట్టట్లేదు అన్నది కూటమి ప్రభుత్వాన్ని నేను ప్రశ్నిస్తున్నాను. బీసీ మైనార్టీలు కూడా సిగ్గు తెచ్చుకొని మీ స్థానం ఏంది రాజకీయాల్లో, మీ బతుకేంది అన్నది ఆలోచించుకొని ముందుకెళ్లాలని, రాజకీయ పార్టీల కోసం లేకపోతే ఎవడి కళ్ళలో ఆనందం చూడటం కోసం మీరు రాజకీయ పార్టీలకు పనిచేస్తే మీ కుటుంబంలో ఉన్న వ్యక్తుల కన్నీటి దారని మీరు చూడాలని చెప్పేసి నేను వేడి వీడియో ముఖంగా మిమ్మల్ని హెచ్చరిస్తూ, నా వీడియోలో ఉన్న ప్రతి అంశం ఈ రోజున రాజకీయ పార్టీలో జరుగుతున్న వాస్తవాలు, కానీ మాట్లాడటానికి ధైర్యం చాలని వ్యక్తులు కొంతమంది ఒప్పుకోవట్లేదేమో, కానీ నేనైతే నిర్భయంగా మాట్లాడగలను. ప్రతి ఒక్క బీసీలు మైనార్టీలు రాజకీయ పార్టీలకి బలి కావద్దు, వాళ్ళ స్వార్థానికి మీ కుటుంబాలని బలి చేయొద్దు అని చెప్పేసి నేను ఆ వీడియో ముఖంగా హెచ్చరిస్తూ, నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోలో ఏదైనా తప్పులుంటే నన్ను మన్నించండి. నా వీడియో కరెక్ట్ అని భావిస్తే వీడియో పది మందికి చేరే విధంగా షేర్ చేయాలని చెప్పేసి కోరుకుంటూ జై జవాన్, జై కిసాన్, జై హింద్.